ఇంటర్ తర్వాత ఏ కోర్స్ చేయాలన్న ఒకే ఒక care of address Uttaranchal university.
Telangana మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కు షాక్ మీద షాక్ తగులుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు పవర్ కమిషన్ కి సంబంధించినటువంటి నోటీసులు, మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్ట్ కి సంబంధించినటువంటి నోటీసులు, ఇంకోవైపు ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి నోటీసులు. ఇప్పుడు తాజాగా కేసీఆర్ సార్ కు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆఫీసులకు కూడా నోటీసులు పోతున్నటువంటి పరిస్థితి. ఖమ్మంకి సంబంధించిన ఆఫీస్ కి, ఇటు వరంగల్ కి సంబంధించినటువంటి ఆఫీస్ కి, మరోవైపు జయశంకర్ భూపాలపల్లికి సంబంధించిన ఆఫీస్ కి, దాదాపు 33 జిల్లాలలో కేసీఆర్ కి సంబంధించి ఆఫీసులు ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆఫీసులకు నోటీసులు ఇచ్చి సో పూర్తి స్థాయిలో కూల్చివేతకు కూడా అధికారులు రెడీ అవుతున్నారు అనేటటువంటి సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. గవర్నమెంట్ ల్యాండ్ లో వితౌట్ ఎనీ పర్మిషన్, అంటే హెచ్ఎండిఏకి సంబంధించిన పర్మిషన్ కానివ్వండి, జిహెచ్ఎంసీకి సంబంధించిన మున్సిపల్ పర్మిషన్లు లేకుండా, ఎలాంటి పర్మిషన్ లేకుండా కేసీఆర్ సార్ కు సంబంధించిన ఆఫీసులు, I mean BRS పార్టీకి సంబంధించిన ఆఫీసులు కట్టడాలు కట్టిరనేటటువంటి చర్చలు వినబడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా జిల్లాలలో ఉన్నటువంటి ఆఫీసులను పూర్తి స్థాయిలో కూల్చేసేటటువంటి కార్యక్రమాలు కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఓవైపు ఆంధ్రాలో కూడా సేమ్ సీన్ జరుగుతా ఉన్నది. ఆంధ్రాలో కూడా వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అక్రమంగా కట్టడాలు కట్టిరు, అక్రమ కట్టడాలను కూడా కూల్చివేసినటువంటి దాఖలాలు చూసినాం. అంతేందుకు ఎమ్మెల్యేఆర్ఈటికి సంబంధించిన కాలేజ్ దుండిగల్ దగ్గర ఇది మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు మరి రాజశేఖర్ రెడ్డి, ఆయన మల్కాజ్గిరి ఎమ్మెల్యే, ఆయనకు సంబంధించిన పెద్ద కాలేజీని కూడా అక్రమంగా కట్టిండని చెప్పి కూల్చివేసేటటువంటి కార్యక్రమం కూడా మనం చాలా క్లియర్ గా చూసినాం. తర్వాత ఇటు మల్లారెడ్డికి సంబంధించిన ఏదైతే జిహెచ్ఎంసీకి సంబంధించిన జాగలో, I mean government భూమిలో శ్మశాన వాటికలో మల్లారెడ్డి రోడ్డు కట్టుకున్నాడు కాలేజీకి పోవడానికి. ఆ రోడ్డును కూడా హెచ్ఎండిఏకి సంబంధించిన అధికారులు వచ్చి కూల్చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా మనం చూసినాం. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కూడా ఎక్కడ పడితే అక్కడ కట్టి వాళ్ళు అనవసరంగా గవర్నమెంట్ భూములలోనే కన్స్ట్రక్షన్ చేసిరు, ఎలాంటి పర్మిషన్ లేకుండా, ఎలాంటి కీలకమైనటువంటి అక్కడ నోటీసులు లేకుండా పూర్తి స్థాయిలో నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేసిరు. అంటే ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములను ఆక్రమంగా వాళ్ళు ముట్టడి చేసుకుని, ఆక్రమంగా వాళ్ళు స్వాధీనం చేసుకుని కట్టుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులను పూర్తి స్థాయిలో అధికారులు కూల్చివేతకు రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులను కూల్చడానికి ఉన్నతాధికారులు సిద్ధమవుతున్నట్టుగా కూడా చాలా క్లియర్ గా సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే కేసీఆర్ కు దెబ్బ మీద దెబ్బ తగులుతున్నటువంటి పరిస్థితి. అయితే కేసీఆర్ కు ముందే తెలుసు, ఏం కాదు మనమే అధికారంలోకి వస్తాం, మనల్ని చేసేటోడు ఎవడు, మొత్తం మనమే అధికారంలోకి వచ్చేది, మనకు మించినటువంటి తోపు లేడని చెప్పి కేసీఆర్ అనుకుంటుండే. కానీ ఎప్పుడైతే సీను రివర్స్ అయిపోయిందో ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ కేసీఆర్. కాబట్టి ఒకటేసారి కాళ్ళు మీదికి తల కిందికి అయిపోయేసరికి ఇక అయోమయంలో కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. ఎక్కడెక్కడైతే అక్రమంగా ప్రభుత్వ భూములను అక్రమంగా లాక్కొని ప్రభుత్వ భూములను కబ్జాలు పెట్టి ఆ ప్రభుత్వ భూములలో బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులు కానీ, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యాలయాలు కానీ, లేకపోతే ఓవైపు మాజీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు ఎవరైనా ఆ అక్రమంగా గవర్నమెంట్ భూములను స్వాధీనం చేసుకొని అక్రమ కట్టడాలు కట్టినటువంటి ఆ అన్ని బిల్డింగ్లను కూడా కూల్చివేతకు రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా క్లియర్ కట్ గా ప్రభుత్వ భూములను మళ్ళీ స్వాధీనం చేసుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే గతంలో కేసీఆర్ కోకాపేటకు సంబంధించిన భూములు కానివ్వండి, లేకపోతే ప్రభుత్వ భూములు కానివ్వండి, 100 కోట్ల రూపాయలకు ఎకరం ఉండాల్సినటువంటి భూమిని కూడా కేసీఆర్ సుమారు అడ్డికి పావుషేర్ అమ్ముకున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. అంటే ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ భూములన్నీ కూడా కేసీఆర్ కుటుంబం, బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు కొల్లగొట్టిర్రు. మొత్తానికి అవి కబ్జాలు చేసుకున్నారు. ఏది పడితే అది ఓన్ గా కన్స్ట్రక్షన్ చేసుకునే ప్రయత్నం చేసిర్రు. ధరణి వెబ్సైట్ లో అడ్డగోలిగా ఆ సర్వే నెంబర్లను తారుమారు చేసి వాళ్ళ పేర్లను ఎక్కించుకునేటటువంటి ప్రయత్నం చేసిర్రు. దాన్ని పట్టాలేక మలుచుకునేటటువంటి ప్రయత్నం కూడా చేసిర్రు. అన్ని అంశాలు కూడా రేవంత్ రెడ్డికి సంబంధించిన స్పెషల్ టీం తెరపైకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. జిల్లాలలో, నియోజకవర్గాలలో ఏ ఏ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ అయితే అక్రమంగా కట్టిరో, ప్రభుత్వ భూములలో కట్టినటువంటి ఆఫీసులు వితౌట్ ఎనీ పర్మిషన్ లేకుండా రోడ్డు పక్కనే నిర్మాణించినటువంటి ఆఫీసులన్నింటినీ కూడా ఇప్పుడు నేలమట్టం చేయడానికి రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. కూల్ చేయడానికి కూడా సిద్ధమవుతున్నట్టుగా కూడా చాలా క్లియర్ గా వినబడుతున్నటువంటి అంశం కొన్ని సోషల్ మీడియాలో కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి వార్త.